భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణం ఇల్లందులపాడుకు చెందిన కందగట్ల భిక్షపతి 30 సంవత్సరాల పాటు సింగరేణిలో నిధులు నిర్వహించుకుంటూ రిటైర్ అయ్యారు. అతని సెల్ ఫోన్కు రిలయన్స్ లోన్ పేరిట వచ్చిన లింక్ను 3 రోజుల క్రితం క్లిక్ చేశాడు. అనంతరం రిలయన్స్ లోన్ ప్రతినిధులమంటూ వచ్చిన ఫోన్ కాల్ నమ్మకపోగా ఆకర్షణీయమైన లెటర్ను పంపించి మీకు ఎటువంటి అనుమానం లేదని నమ్మించారు. 3 లక్షల రుణం వస్తుందంటూ తొలుత 5,535 కట్టాల్సి ఉంటుందని చెప్పగా చెల్లించాడు. రిజిస్ట్రేషన్ సివిల్ స్కోర్ సరిగా లేదని అంటూ వారు చెప్పిన మాటలు విని రెండోసారి 13,430 రూపాయలు, మూడోసారి 15,769 రూపాయలు, 3 దఫాలుగా సైబర్ నేరగాళ్లు సూచించిన విధంగా 34,000 పంపించాడు. మరికొంతసేపటికి మరో 18,000 పంపించి ఉంటుందంటూ చెప్పడంతో తాను మోసపోయానని గ్రహించి వెంటనే సైబర్ క్రైమ్ ఆశ్రయించాడు. వారు భిక్షపతి ఇచ్చిన వివరాలతో ఫిర్యాదు నమోదు చేసి విచారణ చేస్తున్నామని తెలిపారు. పూర్తి వివరాలతో ఇల్లందు పోలీసులను సైతం భిక్షపతి ఆశ్రయించాడు.
మీకు 2-3 లోన్లు ఉన్నాయండి, ఆ లోన్లో మీకు లోన్ రాదని చెప్పడం జరిగింది. దాని సందర్భంగా నేను డైరెక్ట్ ఒక రిలయన్స్ వాళ్ళు ఒక లింకు పెట్టారు. ఆ లింకును కూడా ఓపెన్ చేశాను. నేను ఓపెన్ చేసిన 3 రోజుల తర్వాత మీకు 3 లక్షల రూపాయలు మీకు ఓకే అయినాయి సార్ అని నాకు పొద్దున్నే ఉదయం 9 గంటలకు ఫోన్ చేశారు. ఓకే అయితే చెయ్యండి అన్న తర్వాత మీది రిలయన్స్ బాండ్ కూడా మీకు పెడుతున్నాము, ఆ బాండులో కూడా చూసుకోండి, 5,535 రూపాయలు కట్టండి ఇమీడియట్లీ, కడితే మీకు లోన్ అప్రూవల్ అయిపోయిందండి, అప్రూవల్ చేశాము, 3 లక్షల రూపాయలు అప్రూవల్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా నేను కూడా వాళ్ళ యొక్క చెప్పే మాటలు అది కూడా తెలంగాణ భాషలో చెప్పడం వల్ల, ఏదో ఉర్దూ హిందీ ఏదో చెప్తే నాకు హిందీ ఉర్దూ రాదు, తెలంగాణ భాషలో చెప్పడం వల్ల వాళ్ళ యొక్క మాయ మాటలు విని నేను కూడా నమ్మి నా దగ్గర ఉన్న నా అకౌంట్లో ఉన్న డబ్బులు 5,535 రూపాయలు కొట్టడం జరిగింది. దాని తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత నాకు ఫోన్ చేసి, అలా కాదండి, ఓకే అప్రూవల్ అయింది కానీ ఒక 13,000 చిల్లర కొట్టండి, మీ డబ్బులు కొడితే అయిపోద్ది అంటే, నా దగ్గర డబ్బులు లేవయ్యా, అమౌంట్ బ్లాక్ అయింది నాది, నేను వేరే వాళ్ళకు ఒక డబ్బులు కొట్టాలి, ఆ డబ్బులు లేవు నా అని చెప్పిన తర్వాత కూడా సార్ ఉమా శంకర్ కుమార్ అనే వ్యక్తి, తర్వాత రాజు అనే వ్యక్తి, వీళ్ళు మాయ మాటలు చెప్తూ నాకు మోసపూరితంగా చెప్పడం జరిగింది. దాన్ని నేను నమ్మి మళ్ళా మా పెద్ద అల్లుడైన శేఖర్ దగ్గరికి వెళ్ళిపోయి, శేఖర్ ఇట్లా సంగతి, నాకు లోను ఉన్నది, పరిస్థితి ఇది, సొమ్ములని కుదవబడ్డాయి, ఆ సందర్భంగా 3 లక్షలు లోన్ తీసుకుంటా అంటే, ఎందుకు మామయ్య అని నేను కొడతాను అని 13,000 చిల్లర డబ్బులు అమౌంట్ కొట్టడం జరిగింది.
అని చెప్పు.
13,000 చిల్లర కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకో అమౌంట్ కొట్టాలని చెప్పడం జరిగింది. దానికి ఎందుకో డౌట్ వచ్చి ఆ అమౌంట్ కూడా కొట్టడం జరిగింది. డౌట్ వచ్చిన తర్వాత మళ్ళీ 19,000 చిల్లర కొట్టండి, మీ లోన్ అప్రూవల్ అయిపోయింది, మీరు ఏం చేసేది లేదు, మీది అయిపోయిందని పూర్తిగా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మొదలుకుంటే లాస్ట్కు పోలీసు వాళ్ళు కూడా ఏమి చెయ్యలేరు, నువ్వు పోలీసు వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి నాకు అనేది ఒక నంబర్ ఇచ్చారు. ఆ నంబర్ కూడా నేను అన్ని ఎవిడెన్సులతో సహా అన్ని పెట్టుకున్నాను. దయచేసి మీరు ఇలాంటి మోసపూరిత మాటలు విని నాలాగా మోసపోవద్దని మీ అందరికీ దయాదాక్షిణ్యం. టోటల్ అమౌంట్ వచ్చేసి 28,900 చిల్లర, అంటే 30,000 దాదాపులో పోయినాయి. ఈ యొక్క అమౌంట్ను కూడా ఒకవేళ పల్లెటూరు ప్రజలు పోతే ఎంత బాధపడతారో తెలుసు. నేను అంతకంటే కుంగిపోతున్నాను. నా అల్లునికి అప్పుపడ్డా, నా చిన్న అల్లునికి అప్పుపడ్డా, వీళ్ళ అప్పుల విషయాల్లో నేను బాధపడుతున్నాను. దయచేసి ఇంతకుముందు కూడా పోలీస్ స్టేషన్ కూడా బయటకు వచ్చినాక కూడా అతను ఫోన్ చేసి చెప్పిన తర్వాత కూడా ఒక నా సహోదరుడు సోదరునితో మాట్లాడిస్తే అన్నగారు చెప్పారు, రేపు కొట్టేస్తామండి, కొద్దిగా డబ్బులు దొరకట్లేదని చెప్పారు. అది కూడా గమనించి ఈ యొక్క ఇల్లందు ప్రజానికం ఆలోచించవలసిందిగా మీ అందరికీ ప్రార్థన చేస్తూ నమస్కరిస్తున్నాను.